అనకాపల్లి జిల్లా చోడవరం బుచ్చయ్యపేట మండలం వడ్డాది శంఖారావం సభలో తెదేపా చేసిన విమర్శలను తిప్పికొట్టిన ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ నారా లోకేష్. తెదేపా జనసేన చోడవరం ఇన్ఛార్జీలపై ఫైర్. శంఖారావం సభలు వెలవెలపోతున్న జనాల రాక నిరాధారణ ఆరోపణలు చేస్తున్న ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచిన పార్టీ తెదేపా. గత తెదేపా పాలనలోని గ్రానైట్ క్వారీలకు ఇష్టం వచ్చినట్లుగా పర్మిషన్ ఇవ్వడం వల్లే ప్రస్తుత రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి. బంగారుమెట్ట, అనకాపల్లి, సీతయ్యపేట, రాజాం రోడ్లు తెదేపా వాళ్ళకి కనిపించట్లేదా? గ్రానైట్ వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుని కార్లు కొనుక్కునే సంస్కృతి మాది కాదు. లోకేష్ ఎవరో స్క్రిప్ట్ రాస్తే చదివేయడం కాదు, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడు. వ్యక్తిగతమైన విమర్శలు చేయడానికి నాకు సంస్కారం అడ్డొస్తది. తెదేపా ఇన్ఛార్జ్ వడ్డాదిలో పార్టీని పటిష్టం చేయడానికి ఏమన్నా చేశారా? వార్డు మెంబర్ కూడా గెలవనీయం. జనసేన పార్టీ భజన పార్టీ, జనసేన రాజు, తెలుగుదేశం రాజు, ఇతర రాజుల ఏకమై ఏం చేస్తారో బహిరంగ చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధమా? రాజకీయాలను హుందాగా చేయండి. చోడవరం నియోజకవర్గం 3000 కోట్ల రూపాయలు అభివృద్ధికి ఖర్చు చేసి ఘనత కరణం ధర్మశ్రీ వైఎస్ఆర్ పార్టీ ఇది అని చెప్తున్నాను. 158 కోట్లు జల్ జీవన్ మిషన్ ద్వారా ఖర్చు చేస్తున్నాం.
ఆగడాలన్నీ కూడా అస్త్రాల రూపంలో ఉన్నాయి. అస్త్రాలు సంధించి మీ వస్త్రాలు ఊడదీసే బాధ్యత తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని మాత్రం అక్కడ పివిఎస్ఎన్ రాజు కానీ అక్కడ ఉన్నటువంటి దాచిరి బాబు కానీ హెచ్చరిస్తూ మీరు ఇచ్చినటువంటి స్క్రిప్ట్తో లోకేష్ బాబుకి ఇక్కడ గురించి ఎలా తెలియదు, నియోజకవర్గం ఎలా తెలియదు. ఏదో చేసి ఇష్టారాజ్యంగా మాట్లాడితే నీకేదో నీకు చేత కాకపోతే నీ బాబుకి జనాలు వస్తున్నారు, నీకు వస్తున్నారు, నాకు రాలేదని మా బాబు రాలేదని ఫ్రస్ట్రేషన్లో మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు. నువ్వు అడ్డగోలుగా వచ్చావు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజల ద్వారా వస్తే ప్రజా జీవితం ఏంటని తెలుస్తుంది. అడ్డగోలుగా వచ్చి ఏదో ఎమ్మెల్సీ అయిపోయి అక్కడి నుంచి ఏమో మంత్రి అయిపోయి మాట్లాడి నా హయాంలో చేసేటప్పుడు నువ్వు పంచాయతీరాజ్ మంత్రిగా ఏమీ చోడవరం నియోజకవర్గానికి ఏమీ నువ్వు ఇవ్వలేదని మాత్రం చెప్పగలను. ఏమీ చేయలేదు. ఆ రోజు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి మీరు బిల్లులు చెల్లించక, అప్పుడు ఎన్ఆర్జీఎస్లో వర్కులు చేసిన బిల్లులు చెల్లించకపోతే మేము వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాతే ఆ బిల్లులు కూడా మేము పే చేసాం. అంచేత నువ్వు ఈ చోడవరం నియోజకవర్గానికి కానీ, ఈ షుగర్ ఫ్యాక్టరీకి కానీ, లేదా ఈ మా ప్రాంతానికి కానీ నువ్వు చేసింది సున్నా అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కోట్లతో చేశారట, 1200 కోట్లతో రోడ్లు చేస్తే మరి ఆ రోజు తట్టబంద రోడ్డు, తట్టబంద నుంచి సతీపేటకు వచ్చిన పాదయాత్ర నేనేందుకు చేస్తాను? నేను వచ్చిన తర్వాత 9 కోట్లతో ఆ రోడ్డు బీటీ రోడ్డు ఎందుకయింది? రాజం కింద జంక్షన్ నుంచి పై జంక్షన్ వరకు బీటీ అట్లా ఎందుకయింది? ఈరోజు నువ్వు పక్కనే పెట్టావు కదా శంఖారావం, పెట్టినప్పుడు శంఖారావం సంబంధించిన బంగారుమెట్ట మర్రి చెట్టు దగ్గర నుంచి 32 కోట్లతో అనకాపల్లి వెళ్ళింది కదా రోడ్డు, మరి ఆ రోడ్డు మీకు కనిపించలేదా? అంటే కళ్ళున్న అందు కబోదులాగా వ్యవహరిస్తున్నటువంటి లోకేష్ బాబు పేరు మీకంటే మీరు అదేదో ఇచ్చినటువంటి స్క్రిప్ట్ మాట్లాడేయడం కాదు, ఇచ్చినటువంటి స్క్రిప్ట్ మాట్లాడేయడం కాదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు ఎలా ఉన్నాయి, ఎంత దారుణాతి దారుణమైన అక్కడ 35, 32 కోట్లతో ఆ రోడ్డు నిర్మాణం చేసి ఆ రోడ్డు బ్రహ్మాండంగా ఇప్పుడు విమానాలు కూడా దాని మీద ఏంటంటే బ్రహ్మాండంగా రన్వే మాదిరిగా ఉంది. అక్కడ ఆ రన్వే మాదిరిగా ఉన్నటువంటి దాన్ని నువ్వు అసలు దాని గురించి ఎక్కడైనా ప్రస్తావన ఇచ్చావా? ఆ రోడ్డు నీ హయాంలో తెచ్చావా, మా హయాంలో తెచ్చామా అక్కడ రోడ్డు? అందుకనే ఏంటంటే వాళ్ళు ఏదో స్క్రిప్ట్ రాసి ఇచ్చారు అంటే బుద్ధిమాంద్యం అనుకున్నాం, నాలిక మందం అనుకున్నాం. ఈరోజు కళ్ళు కూడా అంధకారంలో ఉన్నట్టు కనిపించినట్టు క్లియర్గా మీరు కళ్ళును కబోదులాగా మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే ఉన్నది వాస్తవాలు మాట్లాడండి, హర్షిస్తాం. మేమేమి మీ మాటలు ఎప్పుడు కూడా మేమేం ద్వేషించం. ఎందుకంటే అక్కడ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే పరిస్థితికి వచ్చింది తెలుగుదేశం. ఎన్టీ రామారావు పేరు చెప్పి వచ్చారు కానీ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ఏ విధంగా పైకి పంపించారు ఇది అందరికీ తెలుసు. అందుకని ఈరోజు నిన్న భజనసేన ఒకటి తయారయ్యాడు. ఆడికే ఊరు లేదు, అడ్రస్ లేదు, ఎక్కడా లేదు, ఎక్కడ పుట్టాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు. ఆయనేమో అతగాడు వచ్చి నీతులు చెప్పడం ఇక్కడ మాట్లాడి అన్నీ కూడా బూతులే తప్ప అందులో ఏదైనా సరే వాస్తవం ఒకటి ఉందా? ఏ అధికారి దమ్ముంటే ఇప్పుడైనా ప్రూవ్ చేయండి. ఏంటి నా కారు అట, నా కారు మేము ఓన్గా నా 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 కారు నేను కొనుక్కుంటే ఎవడో అట గ్రానైట్ వాడు ఇచ్చాడట. మీకు అవన్నీ కూడా మీయే. మా అయ్యారు ఒక్క గ్రానైట్ ఎవరికి అలాట్ చేయలేదు. 21 కారీలు చేసి ఈవేళ రోడ్లు ఇంత అస్తవ్యస్తంగా తయారవడం కారణం తెలుగుదేశంలో ఇష్టారాజ్యంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ గనులన్నీ కూడా మీ పేర్ల మీద, మీ బినా పేర్ల మీద కైంకర్యం చేసుకున్నారు కాబట్టి రోడ్లన్నీ ఎలాగైపోయాయి. శంఖారావం ఎక్కడికక్కడ బోసిపోతుందని, ఎక్కడ వెలవెలపోయి జనాలు కూడా రాలేని పరిస్థితి ఉందని, శంఖం ఎంత ఎక్కువ ఊదినా సరే అది ఒకదంపుడు ఉపన్యాసమే అని చెప్పేసి జనాలు రాక వెలవెలపోతున్నటువంటి తరుణంలో లేనిపోని ఆరోపణలన్నీ కూడా మా మీద చేయడం చాలా విడ్డూరంగా ఉంది. అది ఎప్పుడు కూడా నాకు కొంత సంస్కారం అడ్డు వస్తుంది. వ్యక్తిగతంగా విమర్శించే వ్యక్తిత్వం నాది కాదు. కానీ ఈ శంఖారావంలో శంఖారావం పూరిస్తూ కొన్ని ఫోటోలు వేశాడు. ఉదాహరణ లోకేష్ బాబు, ఆ లోకేష్ ఊదుతున్నట్టు వేసినటువంటి శంఖారావం ఆయన ఫోటోగా చూస్తున్నాడు, ఒక కన్ను ఇలాగా ఫోటోగా చూస్తున్నాడు. కానీ శంఖారావం మీద ధ్యాస లేదు. కేవలం ఫోటోలు ఫోజులు ఇవ్వడం కోసం ఏదో అక్కడ ఉన్న జనాలను ఏమో జూమ్ ద్వారా నిండా చూస్తే 1500 మంది లేరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అక్కడ కేవలం 10 సెంట్లు దీనిలో పెట్టారు. అక్కడ మేము పార్కింగ్కి, మేము బస్సు యాత్ర పార్కింగ్కి ఓన్లీ బైక్ ర్యాలీ కోసం బైకులు చేస్తున్నారు, బైకులు పెట్టుకోవడానికి పెట్టుకున్న పార్కింగ్ ప్లేస్లో వాళ్ళు పెట్టినటువంటి చూసి జనాలు లేక జనాలు రాక అలాగే అరగంటకోసారి అలా కాలయాపన చేసుకుంటూ భోజనాలు ఏర్పాటు చేసామని పెద్ద ఊదరగొట్టినా సరే పెద్దగా జనాలు రాకపోయేసరికి నిస్తేజంగా నిర్వీర్యంగా సాగినటువంటి శంఖారావం not only Vaddadi, ఎక్కడ చూసినా విశాఖ జిల్లాలో శంఖారావం అనేది ఎక్కడ బోసిపోయినటువంటి పరిస్థితి క్లియర్ కనిపిస్తుంది. ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు కొంతమంది నిన్న ఒక కత్తి ఒకటిని డోలు ఒకటి బహుమానంగా ఇచ్చారు. అది పూర్తిగా ఆయనకి ఆయన తెలుగుదేశం వెన్నుపోటుకి సార్థక చేసుకునే విధంగా కత్తి అంటే అక్కడ ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచినటువంటి పరిస్థితి వల్ల ఏంటంటే ఆ వెన్నుపోటు చిహ్నంగా కత్తిచ్చారు. డోలు అనేది జనసేన భజన సేన అయిపోయింది కదా, ఎక్కడ చూసినా వాళ్ళకు ఎజెండా అది లేదు, భజన సేన అయిపోయింది. ఆ భజన సేన అయిపోయి భజన చేయడానికి డోలు ఉపయోగపడుతుందని ఒక డోలును ఒక కత్తి ఇచ్చి దాన్ని చిహ్నంగా ఇచ్చారు తప్ప ఏదో ఇక్కడ ఉన్నటువంటి సమస్యపై స్పందిస్తే బాగుండు. ఎస్, నేను చెప్పింది 100కు 100 రూపాయలు. అక్కడ నేను మాట్లాడుతున్నటువంటి మాటలు ఇందులో ఏదైనా అవాస్తవం ఉంటే ఏ తెలుగుదేశం నాయకుడైనా సరే, ఏ జనసేన నాయకుడైనా చర్చకి రమ్మన్నాను, నేను సిద్ధం. ఆర్ఎన్బి రోడ్ నుంచి లక్ష్మీపురం వెళ్ళే రోడ్డు కానీ ఈ తారు రోడ్లు మీరేసారా నేనేసారా? నాయంలో రోడ్లన్నీ అవి పూర్తయ్యాయి. ఈరోజు అంతేకాదు, ఈరోజు Paderu RNB road, Chodavaram Paderu RNB road నుంచి గౌరీపట్నం వడ్డాది వరకు వెళ్ళినటువంటి 1,70,00,000 రూపాయలతో మాడుగుల ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు 1,40,00,000, తర్వాత మొన్నేమో 1,78,00,000 రూపాయలతో నేనేసానా మీరేసారా అది వయా గౌరీపట్నం. అలాగే ఈరోజు బంగారుమెట్ట నుంచి అనకాపల్లి వరకు 32 కోట్లతో నేనేసానా మీరేసారా రోడ్డు. ఈరోజు అక్కడ అంతేకాకుండా ఈరోజు పెదమదిన రోడ్డు 1,48,00,000 రూపాయలతో, 2,10,00,000 రూపాయలతో పెదమదిన పంచాయతీరాజ్ రోడ్డు ఈ రోజేమో మళ్ళీ రోడ్డు ప్రాసెస్లో ఉంది, ఇప్పుడు పని అవుతుంది. ఆ రోడ్డు మీరు వచ్చాకేసారా నేను వచ్చాకేసానా? మేము ఎప్పుడు కూడా మేము అక్కడ మాడుగుల ఎమ్మెల్యే ఉండేటప్పుడు కందిపూడి రోడ్డు కానీ, మాడుగుల ఎమ్మెల్యే ఉన్నప్పుడు పెదమదిన రోడ్డు కూడా నేనేసాం. తర్వాత ఒక గంపుడు మట్టి మీరు వేయలేదు, ఇది నేను వచ్చాక వేశాను బీటీ రోడ్డు. ఇంతే కాదు, ఇదొకటే కాదు, ఇక్కడ రాజం రోడ్డు కానీ ఆ తట్టబంద రోడ్డు కానీ, లేదంటే కేనాడిపాలెం రోడ్డు నుంచి వయా మునుపల్లి అక్కడ బుచ్చంపేట ఈ రోడ్లన్నీ కూడా వయా నిండుకొండ ఈ రోడ్డు 9 కోట్లతో ఆ రోడ్డు పిఎం చేసుకోవాలి. నేను వచ్చానా, నేను వచ్చాకేసాను, మీరు కొంచెం వచ్చారు, నేనేం ఇచ్చాను ఇప్పుడు తారు రోడ్డు అది బీటీ బ్రహ్మాండమైన రోడ్డు వేసాం. ఈరోజు బాదర్పాడు రోడ్డు నేను వేసానా మీరు వేసారా? ఈరోజు అక్కడ కానాడ రోడ్డు నేనేస్తున్నానా మీరు వేస్తున్నారా ఇప్పుడు ప్రజెంట్? ఇవన్నీ నేనే అయ్యాక. అంతేకాదు, ఈరోజు వడ్డాది నుంచి కొత్తఘాట్ వరకు వస్తున్నటువంటి ఆ మాత్రం పార్ట్ ఒక 80% బీటీ రోడ్డు పూర్తయిందంటే నేను వచ్చాక వేసానా మీరు వచ్చాక వేసారా? ఈ రోడ్లన్నీ నా ఏమైనా పూర్తయ్యాయి. ఈ రోడ్లన్నీ ఏ ఒకరు నిన్ననే మేము శంకుస్థాపన ఒడ్డుబా గైరంపేట రోడ్డు కలవట్లు పూర్తి చేస్తే నిన్ననే మళ్ళీ ఒడ్డుబా గైరంపేట రోడ్డు అక్కడ ఉన్నటువంటి దాన్ని నాబార్డులో పిఆర్ రోడ్డు శాంక్షన్ చేసి వర్క్ స్టార్ట్ చేసాం.
అంతేకాదు, ఈరోజు కొట్నాపల్లి, అర్ధాపురం, చిన్నపాటి వరకు కూడా 7 కోట్ల రూపాయలతో మళ్ళీ మొన్ననే శాంక్షన్ చేసి ఆ రోడ్డు ఏర్పాటు చేసాం. ఆ రోడ్డు కూడా రేపు నుంచి పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోడ్లన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక చేసాం. మీలాగేమో కాంట్రాక్టుల ద్వారా ఏమో మీరైతే మీరు లంచాలు తీసుకునే గుణాలు మీకున్నాయి, వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే గుణాలు మీకున్నాయి. మాకు అలాంటి లక్షణాలు కానీ అలాంటి గుణాలు కానీ లేవు. మాకు ఏంటంటే మా అన్నీ కూడా ఎట్టి పరిస్థితులు రోడ్లు పూర్తవ్వాలి, పనుల కోసం పరితపిస్తున్నటువంటి ప్రభుత్వం అది, పనులు చేయాలనే సంకల్పం నాది. ఏ పనైనా సరే.